రెండేళ్ళైంది మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. మీ వల్ల వీసమెత్తు లాభం పొందిన ఒక మనిషి కానీ ఒక వర్గం కానీ చూపెడతావా?
ఇదే దీన్నే దీన్నే అంటారు.
ఒకటి మాత్రం ఒప్పుకోవాలి, రేవంత్ రెడ్డి గారి వల్ల బాగా లాభపడింది ఎవరయ్యా అంటే
నేనేమన్నంటే రేవంత్ రెడ్డి వల్ల వీసమంత లాభం పొందలేదంట. మీరేం బీక్ పెట్టి కట్టలు కట్టిరే, ఏం లాభం వచ్చింది మీ వల్ల అంటున్నా. ఎందుకు పదేళ్ళలో ఉద్యోగాలు వేయలేదు? ఎందుకు పదేళ్ళలో ఉద్యోగాలు వేయలేదు మీరు అని అడుగుతున్నా. ఎందుకు దవాఖాన్లు కట్టలే? ఎందుకు గురుకులాలు కట్టలే? ఎందుకు రెవెన్యూ సమస్యలు తీర్చలే? ఎందుకని అడుగుతున్నా. వీసమెత్ అంటే ఇచ్చిన అరవై వేల అరవై వేల ఉద్యోగాలు ఉద్యోగాలు కావా? ఇలా రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి, ఇలా రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి అన్న. ఎవరి కోసం? మీరు చేసిన పాపాల తీర్థ ఇలా రెవెన్యూ సదస్సులు ఊళ్ళలో జరుగుతూ ఉన్నాయి. ఏడ మాట్లాడుతారు? ఎవరు జరగలే. ఇలా వీసమెత్తట మహిళలు మొత్తము దేశం మొత్తం అబ్బురపడే విధంగా మహిళలు రాష్ట్రంలో ఉచిత రవాణా పొందుతూ ఉంటే అది లాభపడ్డట్టు కాదా? అది లాభపడ్డట్టు కాదా అనుకుంటున్నా. అనేకమైన ఇలా చిన్న ఒక మా ఇంటికి ఒక చుట్టం వచ్చిండు, అరే ఇంతకుముందు రేవంత్ రెడ్డి పరిపాలన సురు అద్భుతంగా ఉంది అంటే ఏందని అంటే, నేను అప్పుడప్పుడు బార్కు పోయి తాగేది, బార్లల్లో ఓ బాటిల్ ఫుల్ బాటిల్ తీసుకుంటూనే వచ్చేది. ఇప్పుడు ఇలా టోటల్ ఎట్లా తయారైందంటే బార్లల్లో క్వార్టర్ కూడా ఒక బాటిల్ తెచ్చిస్తారు, సిల్ బాటిల్. అంటే రేవంత్ రెడ్డి పరిపాలనలో నాణ్యత పెరిగింది, క్వాలిటీ పెరిగింది. ఇలా హైదరాబాద్ మొత్తం మీద అనేక హోటళ్ళ మీద, హైదరాబాద్ మొత్తం మీద అనేక హోటళ్ళ మీద ఫుడ్ కలర్ మీద కానీ నాణ్యత మీద కానీ మొత్తము దాడులు జరిగినాయి. అంటే ప్రజలకు సంబంధించినటువంటి అన్ని అంగాలు ఇలా భారత రాజ్యాంగ పరంగా ఎన్ని రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి అన్ని అంగాలు పనిచేస్తూ ఉన్నాయి. ఇలా ఇలా ఫుడ్ సేఫ్టీ వాళ్ళ ఇలా పులు కానీ లేబర్ డిపార్ట్మెంట్ కానీ అనేక రంగాలు హైదరాబాద్లో ఇలా తాగుబోతులకు సంబంధించిన విషయంలో కూడా ఇలా నాణ్యమైనటువంటి, అప్పుడు ఏ కల్తీ మందు పోసేది, వాడు ఉండబోయే బార్లో పోయి కూర్చుని ఏదో వాడు అలా ఒప్పుకొచ్చి ఆడు పోసిందే తాగాలి. ఇప్పుడు అట్లా కాదు, వాడు ఏ మందు కావాలంటే అది తెచ్చిస్తూ ఉన్నారు. క్వార్టర్ కావాలి క్వార్టర్, హాఫ్ కావాలి అంటే ఏమన్నా అంటే ప్రజారోగ్యం, దాన్ని నేను గొప్పగా నేను నేను సంస్కరిస్తలేను, మందును నేను సంస్కరిస్తలేను. అంటే ప్రతి ఒక్క దాంట్లో ఒక క్వాలిటీ వచ్చింది, ఒక పారదర్శకత పెరిగింది. ఇలా ఇలా రాష్ట్రం మొత్తం ఒక ఫ్రీడమ్గా సర్వ స్వతంత్రంగా రాష్ట్రంలో ముందరకు పోతా ఉన్నారు ప్రజలు, ఎక్కడ కూడా ఇబ్బందులు లేవు. ఇలా కరప్షన్ తగ్గింది, కరప్షన్ తగ్గింది అంటున్నా, దోపిడీ తగ్గింది. మీరు పదిహేనులల్లో పదిహేనులలో ఇండ్లు ఇవ్వలేదు, మీరు సగానికి సగం కొట్టి స్లాబ్లు వేసిర్రు, కిటికీలు పెట్టి డోర్లు లేక, అందులో కరెంటు లేక, ప్లంబర్ లేక, వాటర్ లేక, బోర్ లేక, కంపౌండ్ వాల్ లేక కట్టి అడవులలో ఎక్కడి ఇండ్లు అక్కడనే వదిలిపెడితే మొత్తం రిపేర్ చేస్తూ ఉన్నది ప్రభుత్వం. మీరు తెచ్చిన అప్పులు కడతా ఉన్నది, నెల నెలకు జీతాలు ఇస్తూ ఉన్నది, ఇలా సన్న బియ్యం ఇస్తూ ఉన్నది, పథకాలతో ముందుకెళ్తా ఉన్నది. రాష్ట్రం ఇంకా అనేకమైనటువంటి అద్భుతమైన కార్యక్రమాలు, విద్యను ఎంతో ప్రామాణికంగా తీసుకురావాలనుకుంటుంది.
అనేక రకాలుగా మేలు జరుగుతూ ఉన్నది, మీ లేక కాదు. మీరు చేసింది ఏందా? మీరు చేసింది ఏందా అని అంటున్నా. ఈ రాష్ట్ర ప్రజలకు మీరు చేసింది ఏంది అది చెప్పండి. ఇది చెప్ప అంటున్నా. ఇది చేసినాం. ఎవడైనా చేసిండా రైతు బంధు, రైతు రుణమాఫీ ఈ దేశంలో ఎవడైనా చేసిండా? మరి మీరు చేసిరా అంటే ఈ దేశంలోనే ఎవడు రైతు బంధు చే అప్పుల రాష్ట్రం లోపల ఇక జనరల్గా కేసీఆర్ చేస్తే కూడా రేవంత్ రెడ్డి ముందర వేస్ట్. ఒకవేళ కేసీఆర్ ఐదు లక్షల రుణమాఫీ చేస్తే కూడా రేవంత్ రెడ్డి ముందర వేస్టే. ఎందుకంటే నీకు అప్పుడు ఎనిమిది లక్షల కోట్ల అప్పు రాష్ట్రం మీద లేదు కేసీఆర్. ఇలా రేవంత్ రెడ్డి గారికి ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఒక కుప్ప ఉంది. అప్పుల కుప్ప మీద ఉండి ఇక్కడ రెండు లక్షల రుణాపులు రుణమాఫీ చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇలా దేశంలో నెంబర్ వన్. కానీ ఆ ముఖ్యమంత్రిని పట్టుకొని మీరు అలా తమ్ముళ్ళ పేరు మీద వాళ్ళ పేరు మీద చెప్పి బూతు కూతలు కారు కూతలు కూస్తున్నారు అంటే మీకు మెంటల్ ఎక్కింది. మీరు మీరు దోసుకున్నటువంటి దోపిడీగాళ్ళు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తారు. మీకు తెలుసు మీరు ఎంత లూటీ చేసిర్రు, మీరు ఎంత రాష్ట్రాన్ని నాశనం చేసిర్రో మీకు క్లియర్గా తెలుసు. కానీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించేటువంటి కాలంలో మీరు ఉన్నారు కాబట్టి మీరు ప్రదర్శిస్తారు అంతే తప్ప ఇంకోటి కాదు.
చిల్లర గాసిప్ వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానళ్ళు, వాటికి పెట్టే దిక్కుమాలిన తంబునేళ్ళు నడుపుకునే కొంతమందికి మాత్రం
నేనేమన్నా ktr యూట్యూబ్ ఛానళ్ళ గురించి నీ ఛానల్ నా ఛానల్ లెక్క పెడదాం. నా ఛానల్ అంటే కాంగ్రెస్ ఛానల్ ఎవరు పనిచేస్తారు, కాంగ్రెస్కు పనిచేసి ఐదు ఛానళ్ళ పేర్లు చెప్పు నువ్వు అంతే. నేను యాభై ఛానళ్ళ పేర్లు చెప్తాను నీకోసం పనిచేస్తున్నాయి బరి తెగించి. ఇప్పుడు నేనున్నా, నేను కాంగ్రెస్ కార్యకర్తను, నేను కాంగ్రెస్ కార్యకర్తను, నేను పనిచేస్తున్నా. ఏ నా లేక ఏ ఛానల్ ఎన్ని ఛానళ్ళు పనిచేస్తున్నాయి కాంగ్రెస్ కోసం? ఎన్ని ఉన్నాయి? నీకు నీ నీ ఛానళ్ళ పేరు చెప్పాలనా? నీకు ఎన్ని ఛానళ్ళు పనిచేస్తున్నా చెప్పునా? ఒకటా రెండా? మీ చెల్లె చెప్పింది దుబాయ్లో కూడా పెట్టిరంట. నేనేమంటానంటే సొంత చెల్లెనే తల్లిదండ్రులు బతుకు బతుకుండగా పార్టీకి దూరం చేసేటువంటి పాపాత్ముడు నువ్వు. సొంత చెల్లిని తల్లిదండ్రులు బతుకుండగా, ఒకవేళ వైఎస్ఆర్ చనిపోయినప్పుడు షర్మిలకు అన్యాయం జరగచ్చు, కానీ తల్లి తండ్రి బతుకుండగానే వాళ్ళిద్దరి కళ్ళ ముందనే నీ దగ్గరికి రాకుండా అంటే పార్టీకి దూరం చేసి ఇలా ఏం చేయాలో అర్థం కాక ఏమేమో చేస్తుంది ఆమె. కారణం ఏంటంటే నీ యొక్క కుళ్ళు కుతంత్రము, నీ యొక్క మాటలు చూడనిక నీట్గా మూతి మూతిలే మూతికి బోడ కనబడి పైసలు గీసలు వేసుకొని మంచిగా హాయిగా కనబడుతున్నావు, కానీ మొత్తం లోపల కుళ్ళే. సొంత చెల్లెని కూడా నువ్వు ఓర్వలేవు. రాజకీయాలు వచ్చి ఆమె అయిపోతావు. ఆమెకు నాకన్నా ఎక్కువ టాలెంట్ ఉంది, ఆమె భవిష్యత్ మహిళా లీడర్గా వచ్చిందనుకో ముఖ్యమంత్రి అయితే నా బతుకు ఆగమవుతుందని చెప్పి భయపడుతున్నావు.
యూట్యూబ్ ఛానల్ నువ్వు పెట్టావా, మీ కాంగ్రెస్ పెట్టిందా? చూ పేరు చెప్పు. కానీ రెండు మూడు ఒక ఐదు ఛానళ్ళ పేరు చెప్పు నువ్వు, నేను వంద ఛానళ్ళ పేరు చెప్తాను నీకు. మినిమం మినిమం ట్వంటీ అందరు చేసిన ఒక ఇరవై ఛానళ్ళు ఉన్నాయి మీకోసం పనిచేసి. ఇరవై ఛానళ్ళు పైసలు తీసుకొని వాళ్ళ తానికి పోయి వాళ్ళ కింద పడితే కూడా నువ్వు పోయేస్తుంది, వాళ్ళు వాళ్ళ అంతే కూడా నువ్వు పోయేస్తుంది, వాళ్ళతో రెగ్యులర్గా ఫోన్ మాట్లాడుతుంది. ఇవాళ ఇవాళ మా ఛానల్ చూడండి, ఉత్త టీవీది, ఉత్త టీవీ రాయడానికి కూడా లేదు దీనికి. మీ ఛానల్ చూద్దాం, ఒక్కడొక్కడు పది పది ఇరవై ఇరవై కంప్యూటర్లు పెట్టి పది లైవ్లు పెడుతున్నారు మీ వాళ్ళు. ఎట్లా వస్తావా? యూట్యూబ్లో ఏమొస్తాయి? లొటపీసు యూట్యూబ్లో ఏం లాభాలు వస్తాయి? మా అంటే ఇరవై వేలు వస్తాయి, నెలకి ముప్పై వేలు వస్తాయి. ముప్పై వేలతో నువ్వు కెమెరామ్యాన్ జీతమే యాభై వేలు ఉంటుంది మంచిగా తీస్తే వాడు బయటకు తిరగాలంటే. మా ఎడిటర్కి ఏమి ఇవ్వాలి? కంప్యూటర్ ఏంది, కరెంట్ బిల్ ఏంది, ఇంటర్నెట్ ఏంది, కెమెరాలు ఏంది, మా తిండి ఏంది, మా పెట్రోల్ ఏంది, మా డీజిల్ ఏంది. మినిమం మినిమం యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా నడుపుతారు. రోజు పది వీడియోలు పెడితే, రోజు పది పెడితే ఐదు లక్షలు అవుతుంది నెలకు మినిమం మెయింటెనెన్స్. మరి మీ వాళ్ళు ఎట్లా నడుపుతారు? మినిమం మెయింటెనెన్స్ అంటే కనీసం పది లక్షల మెయింటెనెన్స్ యూట్యూబ్ ఛానల్ నడుపుతారు మీ వాళ్ళు. తెలియదానే పొద్దుగా లేచి ఆడేస్తాడు సిగ్నల్ టీ వాడు శివారెడ్డి అనేటోడు. ఇంకెవడు ఉన్నాడు? ఇక ఇక మా మావాడు శంకర్ అయితే ఆడు భర్తీ గిచ్చి తిరుగుతూ ఉన్నాడు. ఇంకోడు వైఆర్ టీవీ నిన్న మొన్న జామ్ అయిపోయాడు. ఇక విజయరెడ్డి అయితే పని పోరాడుతూనే ఉండదు. ఇంకెవడు నీకు రానోడు? ఇంకెవడు ఎల్లుగాడు పుల్లుగాడు చాలా మంది అయ్యారు. తీట కోయిలగ్గాలు చాలా మంది తయారయ్యారు. మొత్తం నీ దిక్కే ఉండరు. కాంగ్రెస్కి ఎవడు ఉన్నాడా? యూట్యూబ్ ఛానల్ పెట్టి తమ్మునేళ్ళు అని చెప్తున్నాడు. అంటే ఇంత బద్మాషికి ఎత్తుకున్నావు నువ్వు. చెప్పమని జనాలను, యూట్యూబ్ ఛానళ్ళు నీకోసం పనిచేస్తున్నాయా కాంగ్రెస్ కోసం పనిచేస్తున్నాయా? చివరికి శరత్ కుమార్ కూడా నీ దిక్కే మాట్లాడబట్టే.
బాగా లాభపడింది ఎవరయ్యా అంటే చిల్లర గాసిప్ వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానళ్ళు, వాటికి పెట్టే దిక్కుమాలిన తంబునేళ్ళు నడుపుకునే కొంతమందికి మాత్రం రేవంత్ రెడ్డి వల్ల కడుపు
చూడు వెబ్సైట్లు. నేనేమంటున్నానంటే ఎంత తమ్మునేళ్ళు పెట్టినా మీ అంత బరి తెగించి మేము మాట్లాడాం సార్. ఇప్పుడు నేను పెట్టిన తమ్మునేళ్ళు ktr మేకపోతు గాంభీర్యం, ఇది ఒక సామెత. కానీ నువ్వు పెండల పురుగు అంటావు, బురదల పంది అంటావు, ఇంకా ఇంకా నికృష్టుడు అంటావు, నీచుడు అంటావు. నీ మాటలకు నువ్వు మాట్లాడేటువంటి వంద మాటలకి వెళ్ళి మేము ఒక్క మాట కూడా తీసుకోము, ఎందుకంటే మేము ఆ పనే చేయము.
నిండా మరి బ్రహ్మాండంగా ఆదాయం వస్తున్న మాట మాత్రం వాస్తవం. థర్డ్ రేట్ యూట్యూబ్ ఛానళ్ళకి మీడియా ముసుగులో దరిద్రాన్ని వండే దగుల్బాజీలకు ఆదాయం పెరగవచ్చు, కానీ రాష్ట్ర
నేను అంటే నేను ఏమంటున్నా కరెక్ట్ క్లియర్గా మీరు ఎవరు అవునన్నా కాదన్నా, మనోడు ఏం చేస్తున్నారు, ktr ఏం చేస్తున్నారు అంటే, చాలామంది ktr ktr గారు ఏం చేస్తున్నారంటే సొంతంగా చేతులు తీసుకొని పల్ల పల్ల నెత్తిన కొట్టు అట్లున్నది. చేసేటివన్నీ లుచ్చ కార్యక్రమాలు, మళ్ళీ మందికి మీద బదలాం, దొంగే దొంగ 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 అంటున్నట్టున్నది నా పని.
ఈయన మాట్లాడేది మొత్తము చేసేది లుచ్చ పనులు, మోసాలు, దౌలుబాజీ పనులు, దోపిడీ, పామాజులు, లంగ పనులు చేసేది ఈయన అవతలోని అంటాడు. దొంగే దొంగ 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 అన్నట్టు అన్నట్టున్నది అయ్యగారి పని. ఒకసారి చూడండి మీరు, ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు. వాయాబో, నేను ఏమో అనుకున్నాను నిన్ను.
యూట్యూబ్ ఛానళ్ళు వాటికి పెట్టే దిక్కుమాలిన తంబునైలు నడుపుకునే కొంతమందికి మాత్రం రేవంత్ రెడ్డి వల్ల కడుపు నిండా మరి బ్రహ్మాండంగా ఆదాయం వస్తున్న మాట మాత్రం వాస్తవం.
గ్లాస్ గ్లాస్
థర్డ్ రేట్ యూట్యూబ్ ఛానళ్ళకి, మీడియా ముసుగులో దరిద్రాన్ని వండే దగుల్బాజీలకు ఆదాయం పెరగొచ్చు, కానీ రాష్ట్ర ప్రజలకు మాత్రం
థర్డ్ రేట్. నేనేమంటున్నా అంటే ఒక్కసారి ఎవరు ఏమనుకోవద్దు, ఎవరు దగులుబాజీలు, ఏ ఛానల్ నేనేమంటున్నా అంటే ఒక నేను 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 చెప్తున్నా ఇప్పుడు నేను లిస్టు తీసుకొని సాయంత్రం చెప్పమంటే ఒక ఇరవై ఛానళ్ళ పేరు చెప్తా, పొద్దుగాల లేచి అవే ఉంటాయి. పేరు చెప్పుడు కాదు, చూపిస్తా చూపిస్తా అంటున్నా. కాంగ్రెస్ కోసం పనిచేసేటువంటి ఛానల్ నువ్వు చూపి, మీ లేక తమ్మునేళ్ళు పెట్టి ఇగో రేవంత్ రెడ్డి అని ఇగో ఇట్లా ఫోటో పెడతారు, ఇట్లా ఫోటో పెడతారు. మేము పెట్టినాం కేసీఆర్ నా అంటే చూడండి, కేసీఆర్ ఒక్క ఫోటో తమ్మునేళ్ళ ఒక్క ఫోటో తప్పున్న షో పట్టున్నది. కేసీఆర్ కానీ ktr కానీ మీ తమ్మునేళ్ళ కన్నా ఎక్కువ ఒక నీట్గా తమ్మునేళ్లలో మీ ముఖాలు రేవంత్ రెడ్డి గారు ఎట్లా పెడతారు చూడు ఆ వెధవలు. ముఖ్యమంత్రిని మేము ఎక్కడ కూడా పనిచేయం. ముఖ్యమంత్రిని చూపించకో ఇటు తయారు చేస్తారు, ఎడిటింగ్ చేసి ముఖ్యమంత్రి ఏడ్చినట్టు, ముఖ్యమంత్రి బాధపడ్డట్టు, నెత్తుకుంటున్నట్టు, అదురుకున్నట్టు, వీళ్ళని చూసి గజ గజ వణికినట్టు తమ్మునేళ్ళు. మేము అట్లా ఏం, ఎందుకంటే మాకు కల్పితం అది ఫిక్షన్ అవసరం లేదు, కల్పితం అవసరం లేదు, మోసం అవసరం లేదు, వాస్తవం మేము మాట్లాడతాం. మీరు మాట్లాడిన బట్టబాజీ మాటలు కూడా మేము మాట్లాడం. ఇది చాలా తప్పు.